అమ్మ పెద్ద గంగా మనదేనా అయ్యో తల్లేడు గంగలు రామ్మ పిల్లేడు గంగలు రా మరి బూదరని మీద నా తండ్రి గంగలు పెట్టేనమ్మ. పాలజరం వారి తండ్రి దేవి జారజరం జారి తండ్రి పారి నీళ్ళ కళ్ళ చూసింది దేవుడు జారి నీళ్ళ కళ్ళ చూసింది వారి నీళ్ళ అది తానవాడంగా గడవంటి గంగల్లా అది చెప్పవాడంగా గడవంటి గంగల్ల చూడమ్మా శంకరుంది చెమట సుక్క పార్వతి మైల సుక్క ఎర గంగల పడుతున్నాయా. అటువంటి చెమట సుక్క చూడు మర మైల సుక్క చూడు మర గంగల పడ్డనాడు గ సుక్క ఏకమైతున్నాయా. అగ సుక్క లేకంగా చూసింది మాయమ్మ ఇరలేని పిండ వేషం కడుతుంది బాల దుర్గమ్మ. శంకరుంది చెమట సుక్క పార్వతీది మైల సుక్క మన గంగల పడ్డనాడు సుక్క లేకంగా చూసి అమ్మ గీ బాల దుర్గమ్మ పిండ వేషం కట్టింది రమ్మ అన్నాడు. గంగల్ల కేకలన్నాడు. దేవాన దేవతల తోలుకున్నాడు మూడు కోట్లమున తోలుకున్నాడు. బాలున్న బేటికి ఎనుకటువంటి గంగల కడని సేతు చాపిండంతనాడు వేసిండు. దేవుని కళ్ళ చూసిండు ఏమంట వలికిండురా ఇది వరాన పెట్టింది వరమైన దుర్గమ్మ ఇది కడకల్ల పెట్టిందే ఈ కనక దుర్గమ్మ ఏడు ఏడు సముద్రాల బేటిలో పెట్టింది మాయమ్మ ఇది ఏడు పాయల దుర్గమ్మ. వరాన పెట్టింది అమ్మ వరమైన దుర్గమ్మ అయ్యో కనకల్లా పెట్టింది అమ్మ గీ కనక దుర్గమ్మ ఏడు సముద్రాల బేటిన మరి బాల పెట్టింది ఏడు పాయల దుర్గమ్మ గీ బాల దుర్గమ్మ. వెనకటి కాలం నందు దిన పెద్దల పెలుసురాట అమ్మ పెద్దేవరానని పేరు పొందిందా దుర్గమ్మ. అయ్యో తర్వాత బాలనాట అమ్మ బాలన వెలుసురాట మన కనకల పెట్టిన దానా అయ్యో కనక దుర్గమ్మ. దిండి పిల్లల్లా పిల్లేశం మన బాలల్లా బాలేశం అమ్మ పిల్లల్లా పిల్లాయే మీద అమ్మ బాలలేశం మీద వడవాడ తిరుగుతుంది మేడ మేడ తిరుగుతుంది ఇల్లు ఇల్లు తిరుగుతుంది ఇంటి పెంట దొక్కుతుంది. అమ్మ సచ్చిన ముళ్ళే మాత్రం వాడ తప్పుదలేదు తల్లి అమ్మ సచ్చిన ముళ్ళే మాత్రం మేడ తప్పుదలేదు బాల అమ్మకి బాల దుర్గమ్మ. వాడ వాడ తిరిగింది తల్లి మేడ మేడ తిరిగింది ఇల్లు తిరిగింది ఇంటి పెట్ట దొక్కింది సచ్చినుల వాడ తప్పుల మేడ తప్పుల మాయలన్నది మరో వెనకటి కాలం నందు ఏడు పోటు చూడమ్మ గంగల్ల సాపర పడుతుంటే ఏడేడు వల్లల్లి ఎండి పూసలు బంగారు పూసలు పెట్టి నీత కమ్మలతోని మూడేసి కవ్వలు ముడిసిండు కాబట్టి ఏడేసి కవ్వలు ఎత్తిండు కాబట్టి బంగారు బుట్లల్లిని భూదాన వల్ల వేసుకున్నాడు. ఆరుగురు తమ్ములు ఏడుగురు అన్నదమ్ములు గంగల్ల సాపర పడుతుంటే కాదండి గంగల్లా మరి ఎక్కడ వేసినా గాని అమ్మ గంగల్లా సాపలు రా మరి గంగల్లా జిమ్మలు రా మరి కాదండి గంగల్లా అమ్మ సాపర పడతా ఉన్నాయి వివరమైనా గంగల్లా మరి జిమ్మలు పడతా ఉన్నాయి. దండితనం పుట్టిన మోసేడు సొమ్ములు కాపుగా చేడు సొమ్ములు బంగారు సొమ్ములు కట్టు కావాలి పండు కావాలి నిండు కావాలి దండు కావాలి పెట్టింది దేవత. అటువంటి వాడల్లో వాడిని ఎత్తుకున్నది కాసుండి బెత్తోడిని నేను ఎత్తుకున్న బెత్తోడు నన్ను ఎత్తుకోవాలి.
జేజా.
నా మాయ చెప్పేది ఉన్నది, నా మర్మం చెప్పేది ఉన్నది. లేని ఏ సంగడత బాలవతారం గడతనన్నది కారండ పడవుల్లా కూసున్నది. ఏమే సంగడుతుంది తల్లి? కళ్ళ కాడిక పెట్టింది, పళ్ళ దాసులు పెట్టింది, పారి బొమ్మల సందు బంగారు బొట్టు కాళ్ళ కంచు బట్టలు పెట్టింది, ఎల్లకెండి ఉంగరాలు పెట్టింది, వాళ్ళ దండ కడియాలు పెట్టింది, గోసి చీరలు కట్టింది, కూరలు పెట్టి తల్లి నీకు నీతికి చెప్పుతారు, బొద్ది కూరలు పెట్టి బాల నీకు బుద్ధులు నేర్పుతారు. లంబాడి వాడల్లా మరికి బాల దుర్గమ్మకు అయ్యో అయ్యో లంబడి వాడ వరమైన లంబడి మేడ గల్లంబాడి వాడల్లా ఆ లచ్చ వేల లంబిడుళ్ళు, ఆగో లంబాడి మేడల్లా ఆ కొడి వేల లంబిడుళ్ళు, లచ్చ వేల తండలున్నాయి, కొడి వేల తండలున్నాయి, పెప్పేరు తండలున్నాయి, పెద్ద పెద్ద తండలున్నాయి, బలనాయకు తండలమ్మ బంగారి తండలాట. ఒక తండ కూట లేదు, ఒక తండకు మూట లేదు. తండల్ల మాయలంటే సార తండ కూట పుట్టింది, బంగారి తండకు మూట పుట్టింది. ఏమి లేని లంబడోడు చూడమ్మా సార తండల్ల చూడు గడ మూట పెట్టిండు బంగారి తండల్లా మరి సారలమ్మ తండ. ఏ కానాదో బాడా అని సారలమ్మిండు గడి పేరు కచ్చిండు రాజు, గడి ఊరు కచ్చిండు గలంబాడి వాడల్లా గీ బాలదుర్గమ్మ. మరి గాసారా తండల్లా ఊట పుట్టిందే దుర్గమ్మ, బంగారి తండల్లా మూట పుట్టిందే ఆయమ్మ. ఇయ్యవలేని లంబడి రాజు సార తండారే పెట్టిండు, మహే కానాదే బాడా అని సారలమ్ముతున్నాడు. పేరు కచ్చిండలమ్మెడు, ఊరు కచ్చిండలమ్మెడు. అంతాయే ఇంతాయే ఇది ఐదెల్లా పిల్లాయే మరి ఐదెల్లా బాలాయే లచ్చ వేల తండ్రి మీద మా ఆటలు వాడుతుంది, కొడి వేల తండ్రి మీద బాల పాటలు వాడుతుంది అమ్మకి బాల దుర్గమ్మ. సారా తండల్లా ఆటలాడిందే దుర్గమ్మ, గో బంగారి తండల్లా పాట వాడిందే మాయమ్మ. అటువంటి లంబడి రాజు చూడమ్మ, అటువంటి లంబడి వాడల్ల చూడు, వల నాటి కాలం నందు చూడమ్మ ఏమంట వలికిండు గీ బాల దుర్గమ్మని గడకల్లా చూసిండు.
మంగళ ఎప్పుడు కావాలి చెప్పు మరి. మంగళ ఎప్పుడు కావాలి?
మాయలాడి బాల మచ్చలు లేడంటండు, పొద్దేడు మాయలంటండే మా పేడు సాయలంటండు, పొద్దుకు కేశమంటండు, మాపుకు కేశమంటండు. దేవున్న బేటి కోతడమ్మా దేవతున్న బేటి కోతడు, వింట వింట వాడి బాల. అటువంటి కారండ పడవల్లో ఐదు కట్టిన రావులున్నాయి, పుట్టుకోటల లావులున్నాయి. ఆవుల కాసు కత్తవా లచ్చ వేల మందలు వేసి కత్తవా, మందల మీద మందలు ఎత్తే అటువంటి మందల మీద నిన్నెత్తుకుంటానంటే ఏమంట వలికింది ఈ తల్లి దుర్గమ్మ.
నీలాలు నీలాలు.
వింటవారాలమ్మడి రాజు నేను ఆవుల మందలు ఎత్తా, నేను గోవుల మందలు ఎత్తా, లచ్చ వేల మందలు ఎత్తా, మరి ఆపదే ఆగని మంద, కాతకాయ రాని మంద, మరి నిలపద నిలవని మంద.
సత్యము తప్పకుండా నన్ను ఎత్తుకోవాలి, సత్యము తప్పకుండా నిన్ను ఎత్తుకుంటానంటే సత్యం వెళ్ళ తప్ప తల్లి నిత్యం వెళ్ళ తప్ప పరక తప్ప పరక తప్ప నిన్నడు కారంట పడవల్ల దేవిని కూర్చుండ పెట్టి నేను కట్టిన ఏసం కట్టాలి, నేను కట్టిన అవతారం కట్టాలన్నాడు. పళ్ళకాడిగా పెట్టిన దుర్గమ్మ పళ్ళ దాచిన పెట్టిన తల్లి భారీ బొమ్మల సందు బంగారు బొట్టు కాళ్ళ కంచు మంటలు ఇళ్ళకిండు ఉంగరాలు వరదండ గడియాలు ఏడుపు కల్లంగ దొడిగిండు, ఎలక బొందల రైక దొడిగిండు తల్లి లక్కగా లేసిండు, నీకు బుక్కగా లేసిండు, లంబడిగా లేసిండు, పూత పోసిన లంగలు మెరిసేటి సీరలు అద్దాల రేఖలు మరి టోపి కుళ్ళలు మరి ముసుగు బట్టలు లంబాడి బురకలు లంబాడి ఏసలు లంబాడి భాషలు దుర్గమ్మ. అగో నోటి కాడి మూట చెప్పకుండా గుంట పోతే తప్పకుండా పోవాలమ్మా, వాడి చెప్పి గుంట పోతే ఎవర వాడకు పోవద్దమ్మా, ఎవర మేడకు పోవద్దమ్మా. వింట వింట ఓ బాలదుర్గమ్మ ఐదేళ్ల దాకా ఎరుపు నిరగోరేసుకొని చేతుల శూలాలు పట్టుకుని ఐదేళ్ల దాకా గలమ కావలి వండాలి దుర్గమ్మ, కడపల్లా కట్టు కావలి కాయాలి కదనమ్మా. మరి ఐదేళ్ల దాకానా కలమ కావలి వండాలమ్మా, కడపల్లా నువ్వైనా కట్టు కావలి కాయాలమ్మా. వింట వింట ఓ బాలదుర్గమ్మ మళ్ళీ ఐదేళ్లకు విలునా సేవకత్తర విలునా సేవకచ్చిన్నాడు గప్పుడు మళ్ళా తప్పకుండా నీ సేవకత్త, మళ్ళీ ఐదేళ్లకు నీకు నాకు బాసలు కాని బాలదుర్గమ్మ. అయ్యో సంబరాలు ఆయనే సంతోషాలు ఆయన అమ్మవారు దుర్గమ్మ బంగారు మేడల్లా నీకు ఆనందం
అందరు ఎడమ చేతులు అక్షంతలు పట్టుకోరు.
ఇటు
పైసలు పెట్టరు రావు.
తెత్తాను తెత్తాను.
నేను కూడా వేసుకోమంటారా చేతులు?
అందరు తీసుకోరు. మీరు తీసుకున్నాను
ఎడమ చేతి అంటే లెఫ్ట్ హ్యాండ్ రా.
గిన్నె అలాగే అలాగే మంచి కొని తీసుకో,
తమ్ముడేడి?
ప్లేట్ వాళ్ళకి
పట్టుకోండి. గిన్నె పట్టుకో, మంచి కొని తీసుకో.
ఏ మేము ముట్టుకోంగా, నువ్వు పట్టుకో.
ఎడమ చేతులు పట్టుకో.
తమ్ముడు.
వత్తనమని చెప్పరే దేవికి పోతనమని వాడరు. కళ్యాణమమ్మ కళ్యాణమా దుర్గమ్మ కళ్యాణము దుర్గమ్మ కళ్యాణము.
గిన్నెల పసుపు పోసేయమ్మ.
అమ్మో. ఇప్పుడు
ఆ, మీ మీ అన్న వాడు
అప్పాలు
ఎక్స్పర్ట్.
నన్ను ఎత్తుకోవేంటి, నువ్వు వాడు ఆయిచేను ఎత్తుకో.
ఇసుకోరు, అటకలు ఇసుకోరే. రెండు రెండు మంచిగా మంచిగా రెండు ఇసుకో.
రారా.
ఎంతమంది ఉన్నారు?
ఇంట్లో వాళ్ళేనా?
ఇంట్లో
ఓన్లీ ముగ్గురు.
ఆ నలుగు ముగ్గురే.
ఇది ఇరవచ్చు ఎట్లా?
ఇరు మధ్యలోకి ఇరు. నిమ్మకాయ దింపకు.
నిమ్మ
అప్పాలైనా ఓన్లీ
అప్పాలి మధ్యలో పెట్టి గిట్టు ఇరు.
రెండు అప్పాలు తీసుకో.
రెండు
ఇంకేంది, మా ఇచ్చగడ ఆకలి అవుతుంది అన్నాడు అప్పటికే బ్రష్ చేసిన కాంచి.
దొంగతనం చేసింది మంచిగా ఉంటుంది.
దూర దూరంగా తిన్నది మంచిగా ఉండదా?
అన్నీ కదా.
అమ్మ ఇరుసుకుంటుంది, ఇంకొచ్చింది కదా.
వస్తుందా అవి?
ఇరు ఇరు ఆయన ఇరు.
అన్నీ చూడేనా?
ఆ, పో, ఆయన తెలిసినాకు నువ్వు కూడా పో.
నేను బ్రష్ చేయలే.
ఇక ఇంట్లో వాళ్ళు అన్నారా, అందరు అన్నారా?
ఎవరైనా తింటారు.
ఎవరైనా తినచ్చు.
ఇంట్లో అవి దేవుని పెట్టిన ఇంట్లో చుట్టపల్లు అటుకి తినాలి.
ఇంట్లో మీరే.
అలా ముగ్గురు
ఇక నన్ను నేను ఇక
తీసే గిన్నెలో పెట్టుకుని మెల్లగా తినాలి.
తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని మీరే పక్కకు పెట్టుకో, మీరే తినాలంట.
ప్లేట్ ఉండదు.
సంచి పడేమే అన్న.